ఇది సోషల్ మీడియా యుగం. ఎవరైనా ఒక వ్యక్తిని అధపాతాళానికి తొక్కేయాలన్నా లేదంటే ఉన్నత శిఖరాలకు ఎక్కించాలన్నా సోషల్ మీడియాలో చాలా సింపుల్ అయిపోద్ది. ఎందుకు అంటే అది నిజంగా రియాలిటీగా బయట జరుగుద్దా లేదా అనేది చెప్పలేం, కానీ సోషల్ మీడియాలో అయితే జరిగిపోద్ది. ఇప్పుడు Jagan విషయంలో అదే, Jagan వ్యతిరేకులు లేదంటే Jagan అంటే కెట్టని వాళ్ళు, నచ్చని వాళ్ళు సోషల్ మీడియాలోకి వస్తున్నారు, ఒక ఒక పది మందితో మాట్లాడిస్తున్నారు, వాళ్ళ వీడియోలను పోస్ట్ చేస్తున్నారు, Jagan ని అడ్డమైన బూతులు తిట్టేస్తున్నారు. ఒక రకంగా వాళ్ళు ఆ పథకాలు తీసుకున్న వాళ్ళే, ఆ Jagan ద్వారా లబ్ధి పొందిన వాళ్ళే. కాకపోతే ఆ పథకాల వల్ల మాకేం ఉపయోగం లేదు, ఎవడబ్బ సొమ్ము ఇస్తున్నాడు, మా డబ్బులు మాకే ఇస్తున్నాడు. ఎవరు అధికారంలోకి వచ్చినా, Chandrababu నాయుడు గారికి వచ్చినా, Jagan వచ్చినా, ఇంతకుముందు వైఎస్ఆర్ అయినా, ఎవరైనా సరే ప్రజల సొమ్మునే రొటేట్ చేస్తారు. ఎవరి జోబులో డబ్బులు తీసైతే ప్రజలకు పెట్టరు. మనం కట్టే పన్నులు, లేదంటే మనం కట్టే బిల్లులు, లేదంటే మనం కొనుక్కునే సరుకులు, వాటి మీద వచ్చే పన్నులు, ఆ డబ్బులు అలాగ రొటేట్ అవుతూ ఉంటాయి. అంతే. మనం డబ్బులు సంపాదిస్తాం, వాటిని ఖర్చు పెడతాం, మళ్ళీ సంపాదిస్తాం, మళ్ళీ ఖర్చు పెట్టుకుంటాం. అంతే తప్ప మనం సంపాదించిన డబ్బులు ఇంట్లో పెట్టి పెట్టిలో పెట్టి తాళం వేసి కూర్చుంటే అవి మనం తినడానికి తిండి ఎలా వస్తుంది? అవి ఖర్చు పెడితేనే కదా. అలాగే మనం కట్టిన పన్నులు కానీ, బిల్లులు కానీ, ట్యాక్స్లు, జిఎస్టీలు, వీటిని ద్వారానే ప్రభుత్వం కూడా ఖర్చు పెడుతుంది, మళ్ళీ మనకి ఇస్తుంది. అంతే. అదొక రొటేషన్ ప్రక్రియ. అంతే తప్ప ఎవడబ్బ సొమ్ము అంటే ఎవడు, ఎవడబ్బ సొమ్ము ఎవడు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేక ప్రచారం చేయడానికి అలాంటి వాళ్ళతో తిట్టించి, అంటే ఇప్పుడు ఎలా ఉందంటే ఇచ్చి తిట్టించుకుంటున్నట్టుంది జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి. వాళ్ళే ఒప్పుకుంటారు, భారీగా ఇచ్చారు, ఒక కార్డు పట్టుకుని వెళ్ళి గడప గడపకెళ్ళి ఇవన్నీ మీకు వచ్చినాయి అంటే వచ్చినాయి అని చెప్తున్నారు, రాలేదని చెప్పట్లేదు. వచ్చినాయి అని చెప్పి కూడా మాకు Jagan వద్దు, Jagan రాష్ట్రాన్ని నాశనం చేసేస్తున్నాడు, Jagan వచ్చాక మేము నాశనం అయిపోయాం, మరి ఇవన్నీ తీసుకున్నాం కదా, ఆ తీసుకున్నాం అయినా మేము నాశనం అయిపోయాం. ఇది ఇది ఒక వ్యతిరేక ప్రచారంలో ఒక కొందరు వాళ్ళని మోటివేట్ చేసి మాట్లాడిస్తున్న మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో అయితే బాగా వైరల్ అవుతున్నాయి. ఎన్నికల సమయం కాబట్టి ఇలాంటివి చాలా చూడాలి. కానీ నిజమైన లబ్ధి పొందిన లబ్ధిదారుడైతే మాత్రం ఇటువంటి ప్రచారాన్ని నమ్మడు.